ఉదయం నుంచి సాయంత్రం వరకు క్షణం తీరిక లేకుండా శ్రమించే కర్షకుల కష్టాలని కళ్ళ కట్టినట్టు చూపించే ప్రయత్నం అలాఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు కాజా గ్రామానికి వచ్చాం. ఆ కాజా గ్రామంలో వివిధ రకాల పంట పొలాలు, మనం అలాగే పూల తోటలు, కూరగాయ తోటలు, రకరకాల ఈ మధ్యకాలంలో మనం చేసిన వీడియోస్. పూల వ్యాపారం అంటే ఒక రైతు పూలు పండించడానికి అయ్యే వ్యయం ఎంత, వాళ్ళు పడే శ్రమ ఎంత, అవన్నీ చూపిస్తూనే వాళ్ళు మార్కెట్కి తీసుకెళ్తే మార్కెట్లో ఉన్న పరిస్థితులు ఇవన్నీ కూడా స్పష్టంగా రైతులు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు చెప్పండి.
వలరాజండి నా పేరు.
ఈ విస్తీర్ణం ఎంత?
ఈ ఎకరం అండి.
ఎకరం. ఎకరానికి ఎంత ఖర్చు పెట్టారు మీరు మొత్తం మీద?
అరవై వేలు దాకా ఖర్చు పెట్టామండి.
అరవై వేలు ఇప్పటి వరకు.
ఒక ఇరవై వేలు కూడా చేతికి రాలే.
ఇప్పటి వరకు ఏమి రాలే. ఇప్పుడు ఈ కోసి మార్కెట్కి తీసుకెళ్ళాలంటే ఎలా మార్కెట్ రా?
కోయటాకి ఆడ మూడు రూపాయలు పడుద్ది. ఆడికి ఎత్తుకెళ్తే పది రూపాయలు అట్ట వేస్తున్నారు
అంటే మూడు రూపాయలు అంటే కేజీనా?
కేజీ.
అంటే కోయడానికి కూడా కేజీ లెక్క?
పడిద్ది మనకి లెక్క వేసుకుంటే.
ఓకే.
ఆడ పది రూపాయలు పడుతుంది.
మార్కెట్లో పది రూపాయలు పడుతుంది. మీ ఇప్పుడు అరవై వేలు మొత్తం మీద ఈ పంట పండించడానికి అరవై వేలు ఖర్చు అయింది. ఇప్పటి వరకు దీని మీద ఎంత ఆదాయం తీశారు?
ఒక ఇరవై వేలు వచ్చి ఉంటాయండి
ఇరవై వేలు వచ్చి ఉంటుంది. అంటే ఇంకొక నలభై వేలు వస్తే మీకు అసలు వస్తుంది.
అసలు వచ్చి.
అంటే ఈ మార్కెట్ బాగలేదా, లేకపోతే మీ ఇప్పుడున్న ఈ సీజన్ గిరాకీ కదా?
మార్కెట్ సర్లేదండి, పూలు ఎక్కువ వస్తున్నా రేట్ లేదు.
మార్కెట్ సరిగ్గా లేదు అంటే దిగుబడి ఎక్కువ ఉందా, రేటు పెంచాలి.
దిగుబడి ఎక్కువ.
ఓకే. ఇప్పుడు రైతు బజార్లకు తీసుకెళ్తారా మీరు?
రైతు బజార్ తీసుకెళ్తాం.
రైతు బజార్ కంటే డైరెక్ట్ మీరు రికార్డ్ చేస్తారు కదా మీది.
అవును,
ఓకే.
ఆడ పది రూపాయలు పదిహేను రూపాయలు అట్ట.
ఇప్పుడు మీకు బీమా సౌకర్యం ఏమైనా ఉందా?
బీమా లేదు.
బీమా లేదు. మరి బీమా చేసుకోవచ్చు కదా. ఇలాంటి పంటలకు బీమా చేస్తే మీకు ఎలాంటి విపత్తు వచ్చినా కూడా పూర్తిగా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తారు. ఇప్పుడు వచ్చేది అకాల వర్షాలు, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించకుండానే వర్షాలు వస్తుంటాయి.
అవునండి.
ఒక్కోసారి భారీ వర్షాలు వస్తాయి, అసలు వర్షాలు లేక నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు, ఈ విపత్తు పరిస్థితుల్లో ప్రభుత్వమే చొరవ చూపి బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది అనమాట. దానికి బీమా కూడా చాలా తక్కువ ఉంటుంది.
అదే
మీరు దా అయితే దాన్ని మీరు అవగాహన చేసుకొని ఆ బీమా చెల్లించినట్లయితే మీకు ఇలాంటి సమయాల్లో ఎలాంటి నష్టం జరిగినా కూడా పూర్తిగా ప్రభుత్వం చెల్లిస్తుంది అనమాట. ఇప్పుడు రవాణా మీరు ఇక్కడి నుంచి గుంటూరు తీసుకెళ్ళాలి.
చేసుకుంటాక మాకు తెలియదు.
గుంటూరు తీసుకెళ్ళాలంటే రవాణా ఖర్చు ఎలా ఉంటుంది? మీరు మీకు సొంత ఆటో ఉందా?
ఆటోకి వచ్చి మూడు వందలు మూడు వందలు అండి కిరాయి. అది కిరాయి ఎత్తుకెళ్ళి వేసి వస్తాడు.
ఓకే.
కోయటానికి గోతాల ఖర్చు గోతం యాభై రూపాయలు.
ఒక ఆడ ఒక ఆడ మనిషికి ఎంత?
గోతానికి యాభై రూపాయలు. ఓకే. ఒక్కొక్క మహిళ కూలికి ఎంత?
కూలి మూడు వందలు అండి.
కూడా రోజుకి మూడు వందల రూపాయలు. రోజుకి ఎంతమంది పెడతారు కూలి?
ఒక ఏడెనిమిది మంది ఉంటారు. మడిసికొచ్చి పాతిక ముప్పై కిలోలు పోతుంది.
ఇప్పుడు కొన్ని దెబ్బతిన్నాయి అక్కడ పూలు ఇలాంటివి
కోత రేటు లేక కొయ్యిపోవడానికి దెబ్బతిన్నాయండి.
కొయ్యకపోవడం వల్ల. ఓకే ఓకే.
గిట్టక కొయ్యలేదు.
అదే ఏదేమైనా బీమా సౌకర్యం కల్పించుకుంటే ఇలాంటి సమస్యలు ఉండవు. బీమా కల్పించాలంటే వ్యవసాయ శాఖ కానీ ఉద్యాన పంటలు కానీ, ఇది ఉద్యాన పంటల కింద వస్తుంది కాబట్టి హార్టికల్చర్ శాఖ అధికారులు ఉంటారు. వాళ్ళని కలిస్తే మీరు దీనికి ఎకరాకింతని మనం బీమా చెల్లించాల్సి ఉంటుంది అన్నమాట.
అదే అన్న
చాలా తక్కువ ఉంటుంది.
అదే సార్, ఏమైనా ఉంటే చేసి పెట్టండి.
ఆ బీమా సౌకర్యం కల్పిస్తే మీకు ఆ పంట ఇప్పుడు కల్పించడం కాదు, పంట ఏదైనా మీరు పంట వేసిన టైంలోనే మీరు ఒక ఫోటో తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు బీమా సౌకర్యాన్ని కల్పిస్తారనమాట.
సరే.
దానికి అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి నష్టం జరిగినా పూర్తిగా ఇన్సూరెన్స్ మీకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ కల్పించే అవకాశం ఉంటుంది.
ఎకరానికి ఎకరానికి కౌలు.
ఇప్పుడు మీరు ఇది మీ కౌలు అంటున్నారు కదా, ఎకరానికి ఎంత?
కౌలు ఎకరానికి వచ్చి యాభై వేలు కౌలండి.
యాభై వేలు ఎకరానికి కౌలు. ఏ ఎకరా అంటే కౌలు అంటే సంవత్సరానికా లేకపోతే సంవత్సరానికి?
సంవత్సరానికి
అంటే సంవత్సరానికి ఎన్ని ఎన్నిసార్లు వేస్తే పంట?
రెండు పంటలు మూడు పంటలు వేసుకోవచ్చు.
ఓకే. అంటే దాదాపు ఒక పదిహేను వేల రూపాయల దాకా మీకు కౌలు పడుద్ది సీజన్.
ఎప్పటికైనా రైతులకి మేలు జరగాలి అంటే
అంటే సీజనల్గా ఏ సీజన్లో ఏ పంట వేస్తే మేలు ఉంటుంది, ఏ ఎలాంటి వంగడాలు వేయాలి, ఎలాంటి విత్తనాలు, ఎలాంటి ఎరువులు, పురుగు మందులు వాడాలి, ఇవన్నీ కూడా రైతులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వేసిన పంటలకి అతివృష్టి అయినా అనావృష్టి అయినా రైతులు తీవ్రంగా దెబ్బతినే పరిస్థితి అవకాశం ఉంటుందన్నమాట. సో అలాంటి దెబ్బతినే పరిస్థితుల నుంచి రైతులు కోలుకోవాలంటే వారికి బీమా సౌకర్యం ఎలా ఉంటుంది, అది ఎలా అప్లై చేసుకోవాలన్న విషయాన్ని వాళ్ళకి పూర్తిగా అవగాహన కల్పించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. బట్ ఇప్పటివరకు ఆ చర్యలు జరగలేదు. సో ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే రైతులకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వారికి ఏ సమయాల్లో ఏ పంటలు ఎలాంటి ఎలాంటి నెలల్లో ఏ పంటలు వేస్తే బాగుంటుంది అనేది పూర్తిగా, అంటే సాయిల్ టెస్ట్ దగ్గర నుంచి పంట చేతికొచ్చే వరకు ఎన్ని రకాలైన కార్యక్రమాలు ఉంటాయో ప్రతి కార్యక్రమాలను వ్యవసాయ విస్తీర్ణ అధికారులు ఉన్నారు, ఉద్యాన శాఖ అధికారులు ఉన్నారు. కానీ రైతులకి అవగాహన ఉండట్లేదు. అవగాహన కావాలంటే తప్పకుండా ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాల్సిన అవసరం ప్రభుత్వంపై. ఓకే, మీరు ఇక్కడేం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం.
మా మామయ్యకి తోడుగా ఉంటాం.
ఎట్లా ఈ పంటలు మీరు వేసేటప్పుడు అధికారులు ఎవరైనా రావడం కానీ వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం కానీ ఏమైనా జరుగుతుందా?
ఎటువంటి అధికారులు వచ్చి ఈ నేలకి సరైన పంట, దీనికి ఎంత, ఈ నేలకి సరైన పంట ఇది, దీనికి వేసుకోండి, ఈ పంట వేసుకోండి, మీకు ఇంకా అధిక దిగుబడి వస్తుంది అనేది ఏ అధికారి వచ్చి మాకు చెప్పింది లేదు. మాకున్న జనరల్ నాలెడ్జ్ ద్వారాగా ఈ ఈ సీజన్లో ఈ పంట వేసుకుంటే ఈ రూపాయి వస్తుంది అనే ఆలోచనతోనే మేము ఇప్పుడు దాకా చేస్తాం.
మీ సొంత అనుభవంతో, గతంలో చేసిన అనుభవంతో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
సొంత అనుభవంతో. అవును సార్.
కానీ అధికారులు ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి పంట వేసే ముందు సాయిల్ టెస్ట్లు అంటే భూమి నేలను బట్టి దాన్ని బేస్ చేసుకుని ఏ పంటలు వేస్తే బాగుంటుంది, ఆ పంటలకు అనుగుణంగా మనం ఎలాంటి విత్తనాలు తీసుకోవాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ఇవన్నీ కూడా గైడెన్స్ ఇస్తూ ఉంటారు గతంలో.
ఫోటో
ఇప్పుడు అలాంటి సదస్సులు కరువైనవి.
పర్వాలేదు.
ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇప్పటికైనా కూడా రైతుల్ని రైతులు కోలుకోవాలంటే అలాంటి సదస్సులు అవసరమా లేదా?
ఆ! చాలా అవసరం సార్. అలాంటి సదస్సులు పెడతం వల్ల ఏమవుతదంటే soil test first of all soil test అనేది చేయటం వల్ల ఏమవుతదంటే, ఈ ఇక్కడ ఇది తగ్గింది. ఇది ఇది చేసుకుంటే దీ ఇంత మద్దతులో వేసుకుంటే బాగుంటది అని ఒక అవగాహన అనేది ఒక అధికారి అనే వాళ్ళు చెప్పారనుకోండి. కొంచెం అనేది ఇప్పుడు చేసుకున్న దానికి కొంచెం దిగుబడి ఇంకా ఎక్కువ అవుతది. అప్పుడు రేట్ కొంచెం తగ్గినా సరే, కొంచెం అధిక దిగుబడి ఉన్న రేటు తగ్గినా సరే ఏమవుతదంటే రూపాయి అనేది ప్రాఫిట్ అనేది కనపడుతది. ఇప్పుడు మేము సొంతంగా పూర్వ అనుభవంతో చేసుకొని దాన్ని బట్టి చేసుకొని ఆహ్, పె- ఆహ్, దిగుబడేమో బ- బాగా ఎక్కువైపోయి, ప- దిగుబడి ఎక్కువైపోయినప్పుడు రేట్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు పొలంలో ఉన్నది కోయటానికి ఉన్న సరుకును కూడా కోసి మార్కెట్‌కి తీసుకెళ్ళి జారవేసినా సరే ఆటో ఛార్జీ కానీ కూలీల ఛార్జ్ కానీ ఏది గిట్టుబాటు అయ్యే ధర లేదు. ఇది సార్, ఈ గిట్టుబాటు ధర కోసం కొంచెం ప్రభుత్వం ఏమన్నా మాకు కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుండు.
డ్రోన్ సదస్సు ఏర్పాటు చేశారు ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకి ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పొచ్చు.
ఆ, అవును సార్. ఉమ్, ఉమ్,
అంటే ఏదైనా విపత్తు సమయాల్లోనే డ్రోన్స్ కనిపించాయి.
ఉమ్.
అలా కాకుండా ఇప్పుడు పంటల సాగులో కూడా ఎక్కువ శాతం డ్రోన్స్ ఉపయోగించుకోవడానికి అవకాశం కలుగుతుంది అనమాట.
అవును.
అంటే కూలీలు తగ్గుతారు, దానివల్ల sagu కూడా వేగవంతంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక పంట ఒక ఎకరానికి నువ్వు ఏదైనా ఎరువులు పురుగు మందులు ఏదైనా పిచికారీ చేయాలంటే మా ఫిజికల్గా మనుషులు అయితే చాలా టైం తీసుకుంటుంది.
అవును సార్.
అదే నీకు డ్రోన్స్ అయితే విత్ ఇన్ నిమిషాల్లోనే అది కంప్లీట్ చేసుకుంటుంది అనమాట. ఈ డ్రోన్స్ మీద మీకు ఏమైనా అవగాహన ఉందా?
డ్రోన్స్ మీద ఎటువంటి అవగాహన లేదు సార్.
ఓకే,
ఇప్పుడు ఆ అవగాహన కూడా ఇప్పుడు సదస్సు పెట్టారు మొన్నే చంద్రబాబు గారు, ఇట్లా డ్రోన్స్ అనేది ఓపెన్ చేశారు. బట్ దాని గురించి ఇప్పుడు దగ్గరలో ఉన్న వ్యవసాయం చేసే భూముల దగ్గరికి అక్కడికి ఎవరైనా అధికారిని పంపించి మీరు ఏం చేస్తున్నారు, ఎలా యూజ్ చేస్తున్నారు, ఇట్లా డ్రోన్ పద్ధతి ఉంది కదా, ఆ డ్రోన్ పద్ధతి ద్వారా మీరు చేసుకోవచ్చు కదా, దానివల్ల ఇంకా ప్రాఫిట్ అనేది పొందుతారు కదా అని ఒక అధికారి కానీ ఎవరైనా వచ్చి కొంచెం సలహా ఇస్తే బాగుంటుంది.
దేని దేనికి ఉపయోగించుకోవచ్చు అనేది ముందు మనకు తెలియాలి, ఉపయోగించుకునే విధానం తెలియాలి, మనకి ఎంత టైం స్పెండ్ చేయాలి, ఎంత
ఉమ్,
వెళ్ళాలా?
కూలీలు ఉండేది అన్నీ కూడా తెలుసుకోవడానికి వీటి మీద ఏదైనా కూడా మనకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం అనేది చాలా ముఖ్యం.
ఇరవై రూపాయలు రెండు వందల దాకా పోతాం చేసేది
అవును సార్. దీని గురించి కొంచెం ప్రభుత్వం కొంచెం చొరవ తీసుకుంటే బాగుంది.
పోతాం అంటే
Okay, thank you thank you.
అవును.
అంటే అయ్యి ఇక మొత్తం లెక్కేసుకుంటే నెలకు పాతిక ఇరవై మూడు వేలు అయిపోతుంది.
ఇదన్నిటిగా కానీ పూలు చాలా దెబ్బతిన్నట్టుంది.
హలో, కట్టాలి కట్టాలి. ఫోన్ చేశారా? సరే, వస్తాను చాయ్.
ప్లేస్ చెప్పకూడదు, మీకు తెలియదు, మీరు స్టేజ్ చెప్పలేము.
నువ్వు చేస్తా నాకు చేయమని.
ఏముండదు.
హలో ఆంధ్ర.
అది తీసుకురా దేవా.
ఆ ఫోన్ తీసుకుంటాను సార్. బండి మీద.
స్కూల్.
ఎండ మీద వేసారా?
కావాలి గుర్తు కావాలి.
తొందరరా నువ్వు.